గోల్కొండ బ్లూ వజ్రము నాలుగు వందల ముప్పై కోట్లు అనమాట. గోల్కొండ రాజ్యంలోని వజ్రాల దొరికిన అరుకు అరుదైన గోల్కొండ బ్లూ వజ్రం వేలానికి వచ్చిందనమాట. ప్రఖ్యాత క్రిస్టి క్రిస్టిన్ సంస్థ స్విట్జర్లాండ్ జెనీవాలోని మే పద్నాలుగో తేదీన ఈ వజ్రానికి విక్రయిస్తుందన్నమాట. రాజ వారసత్వ విభిన్నమైన నీలి రంగుల్లో రెండు ఇరవై మూడు పాయింట్ రెండు నాలుగు క్యారెట్ల పరిమాణంలో ఉండడంతో గోల్కొండ బ్లూకు మంచి ధర పలుకుతుందని ఈ క్రిస్టియన్ సంస్థ ప్రతినిధులు తెలుపుతున్నారన్నమాట. ప్రస్తుతం ఉంగరానికి అమర్చి ఉన్న ఈ వజ్రానికి మూడు వందల కోట్ల నుంచి నాలుగు కోట్ల వరకు పలుకుతుందని అంచనా వేస్తున్నారు సమాచారం అన్నమాట. గోల్కొండ బ్లూ వజ్రము గురించి తెలిసి తెలిసిన చరిత్ర ప్రకారం మొదట్లో ఇది ఇండోర్ రాజు మహారాజా యశ్వంతరావు హోల్కర్ టూ వద్ద ఉండేదన్నమాట. ఇది గోల్కొండ బ్లూ వజ్రం ఫస్ట్ ఇండోర్ రాజు యశ్వంతరావు హోల్కర్ టూ వద్ద ఉండేదన్నమాట. రెండు పంతొమ్మిది వందల ఇరవై మూడు సమయంలో చేతికి ధరించే బ్రాస్లెట్లో ఈ వజ్రాన్ని పొదిగారన్నమాట. తర్వాత తర్వాత ఇండోర్ ప్రియర్స్గా పిలిచే మరో రెండు వజ్రాలతో కలిపి గోల్కొండ బ్లూను మహారాణి ధరించే నెక్లెస్లో అమర్చారన్నమాట. ఈ కాలంలో ఇండోర్కు వచ్చిన ఫ్రెంచ్ చరిత్రకారుడు బెర్నార్డ్ బౌండ్ గీసిన చిత్రంలో మహారాణి ఈ నెక్లెస్ ధరించి ఉండడం గమనార్హం. పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి ప్రఖ్యాత ఆభరణాల వ్యాపారి హెన్రీ విన్స్టోన్ చేతికి గోల్కొండ వజ్రం వజ్రం చేరింది. తర్వాత బరోడా మహారాజు దాన్ని కొనుగోలు చేశారు. కొంతకాలం తర్వాత మళ్ళీ ప్రైవేట్ వ్యక్తుల చేతులకి వెళ్ళిపోయింది. తాజాగా జెనీవాలోని ఫోర్ సీజన్ హోటల్లో వేలం వేస్తున్నారన్నమాట. సాధారణ స్వచ్ఛమైన నీలి రంగులో ఉండే వజ్రాల డిమాండ్ ఎక్కువ. ఇంతకుముందు పన్ పద్నాలుగు పాయింట్ ఆరు రెండు క్యారెట్ల ఓవెన్ హైమర్ బ్లూ వజ్రం ఏకంగా నాలుగు వందల తొంభై ఐదు కోట్లు అమ్ముడైందనమాట. ఇంతకుముందు పద్నాలుగు క్యారెట్లు బంగారమే వజ్రమే నాలుగు వందల తొంభై ఐదు కోట్లకి అమ్ముడైతే ఇది ఇరవై మూడు క్యారెట్లు అనమాట. ఇది ఇంకా ఎక్కువ రేటుకు అమ్ముతుందని అనుకుంటున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.